Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. శక్తి స్త్రీల కార్యక్రమం. చిన్నతనం నుండే ఇంటికే పరిమితమై కుటుంబ పోషణ కోసం తనలో ధైర్యాన్ని తెచ్చుకొని ముందడుగు వేసి ఈరోజు తన పిల్లల భవిష్యత్తు కోసం మహిళా శక్తి canteen ని నిర్వహిస్తున్న మహిళ లక్ష్మి. ఈరోజు వారి మహిళా శక్తి canteen నిర్వహణ గురించి వారి ముచ్చట్లో విందాం. వీరిది సారంగపూర్ మండలం జాం గ్రామం. నమస్తే లక్ష్మి గారు.
నమస్కారం అండి.
లక్ష్మి గారు, ఈ మహిళా శక్తి canteen అనేది ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు?
మేము 8 నెలలు అవుతున్నాయి.
8 నెలల నుంచి చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీరు canteen నిర్వహించడం అనేది?
ఇక్కడికి వచ్చి నుంచి కొంచెం అభివృద్ధిలోకి వచ్చినాం. మళ్ళీ మా పాపకు సీట్ వచ్చింది.
అయితే మీరు ఈ canteen గురించి చెప్పే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీ కుటుంబం గురించి, మీ ఊరు ఎక్కడ?
మాది సారంగపూర్ మండల్, జామ్ విలేజీ. నేను అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకపోతుంటిని. అయితే డ్వాక్రా గ్రూప్ల అధ్యక్షురాలుగా చేశాను, 4 సంవత్సరాలు చేసిన. అయితే మా సిసిసిఏ వాళ్ళందరూ అన్నిట్ల మీటింగ్లకు అటెండ్ అవుడు, ప్రతిదానికి నన్నే తోలేసుడు. మా సునీత మేడం కానీ ఇంకొక విజయ అయితే అన్నిటికీ తోలేసుడు. మళ్ళా మా ఏపీఎం మాధురి మేడం వెళ్ళాలమ్మా, ప్రతిదానికి వెళ్ళాలా అన్నీ అంటే ఇకార పడితే ఇవాళ రేపు బ్రతకలేం, ప్రతిదానికి ముందడుగు వేస్తేనే బాగుంటుందని చెప్పింది మా మేడం. ఆ మేడం ద్వారా హైదరాబాద్కి ట్రైనింగ్కి వెళ్ళాను.
canteen నిర్వహణ అనేది మీకు ఎవరు చెప్పారంటే ఇందులో చేరాలని మీకు ఎవరు చెప్పారు? ఎలా?
ఇందాక జ్ఞాన సార్ అనే సారు మాకు ఫోన్ చేశారు. అయితే మేము రాము సార్, ఇట్లా అందరు జనాలు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, అంత ఇకారం అనిపిస్తుంది అని అంటే, లేదమ్మా మంచిగా ఉంటుంది అంటే సరే అని మా భర్తకు ఫోన్ వచ్చింది. మా ఆయన ద్వారా వచ్చినాం. వచ్చిన తర్వాత ఒక రోజు వచ్చినాం. నెక్స్ట్ డే వాళ్ళు 500 ఇచ్చిండ్రు. తర్వాత 500 నుంచి ఇట్లా ఇక పెంచుకుంటూ వచ్చింది.
అంటే ఈ canteen నిర్వహణ అనేది అంటే ముందు మీరు ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా?
హైదరాబాద్కి వెళ్ళాము కదా, 20 డేస్ వెళ్ళాము. అక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. ఎట్లా అందరినీ ఎలా రిసీవ్ చేసుకున్నాడు, అందరినీ ఎలా మాట్లాడుడు, అక్కడ సార్లు అందరూ క్లాసులు అన్నీ దాని ద్వారా కొంచెం
అలా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఏమన్నా సర్టిఫికెట్ అనేది ఇచ్చారు?
ఇచ్చిండ్రు.
మీతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా వచ్చారా?
ఎవరు వెళ్ళలేరు, అందరూ ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళరు కదా మేడం. ఆడవాళ్ళు ఇవ్వాల రేపు ఇకారం అని హోటల్ దందాకి ఎవరు వెళ్తారు? మా ఆయన కూడా వెళ్దామని అనుకున్నా కానీ ఇక పరిస్థితులను బట్టి మేము వెళ్ళవలసి వచ్చింది.
మీరేం చదువుకున్నారు?
మేము 10th చదువుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఈ సార్లు అందరూ నాకు ట్రై రాకున్నా కానీ ఇట్లా రాయాలమ్మా, ఇట్లా మా శ్రీను సార్ కానీ మా జ్ఞాన సార్ కానీ అందరూ మంచి ఇట్లా రాయాలమ్మా అన్నీ నేను ఏదైనా తప్పు చేసినా కానీ వాళ్ళు కవర్ చేసుకుంటా చెప్పిండ్రు. మళ్ళీ విజయలక్ష్మి మేడం ప్రతిదీ కొంచెం అన్నీ ఆ మేడమే కదా అన్నిటికీ.
హ్మ్.
ఆ మేడం అన్నీ కొంచెం నీట్నెస్ అన్నీ ఇక చెప్పుకుంటా
హ్మ్. అంటే ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే పద్ధతుల్ని చెప్పారు.
పద్ధతి చెప్పారు.
మీరు ఈ canteen నిర్వహించక ముందు ఏం వర్క్ చేసేవారు?
మేము ఇంట్లోకి వెళ్ళి అసలు బయటకు వెళ్ళేదాన్ని కాను.
ఆ!
మళ్ళా మగవాళ్ళతోని మాట్లాడుడు కూడా నాకు రాదు.
ఆ!
మళ్ళా కూరగాయలు కొనుడు, దుకాణంలో సామాన్ తెచ్చుడు అవన్నీ ఏం తెలియదు. ఇంట్లోకి వచ్చిన తర్వాతనే అందరితోని మాట్లాడుడు, మార్కెట్లో అన్ని సామాన్ తెచ్చుడు, దుకాణంలో సామాను, మళ్ళీ అందరు పరిచయాలు అవుడు, అన్నీ కొంచెం కొంచెం తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు బస్సు ఎక్కుడు కూడా నాకు తెలియదు. అట్లా పెంచిండ్రు మా అమ్మ నాన్న.
అన్ ఆ!
మళ్ళీ మా ఆయన కూడా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళనియకపోతుండే. మేము ఇక మాకు హోటలే ఉంటుండే.
హ్మ్.
మా ఆయన అలా బాగా లాస్ అయింది. లాస్ అవుట్లా ఈ అధ్యక్షురాలు లెక్క తిరుగుట్లా దీంట్లోకి వచ్చాం.
మీకు పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు మేడం.
ఏం చేస్తున్నారు వాళ్ళిప్పుడు?
ఒక పాప బెల్లంపల్లిలో 9th class, ఒక పాప కుంటాల 7th class.
హ్మ్. హ్మ్.
ఇద్దరు పాపలు హాస్టల్లోనే. 16 సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్ అయ్యి.
మామూలుగా పనే ఉన్నారు.
గృహిణిగానే ఉన్నా, బీడీలు చేసుకుంటా. అసలు ఇంట్లోకి వెళ్ళి బయట ప్రపంచమే తెలియదు నాకు.
హ్మ్.
అసలు ఇంట్లోకి వెళ్ళి నేను వెళ్ళేదాన్ని కాను.
హ్మ్.
ఇక డ్వాక్రా అధ్యక్షురాలుగా మా చేరి నుంచి ఇక ప్రతిదానికి ఇక మా ఆయన సహకారం వల్లనే నేను ఈ బయటకు వెళ్ళుడు, అన్నిటికీ ఆయన సపోర్ట్ చేయబట్టే ఇంత ఇదైంది.
చేరినప్పటి నుంచి. హ్మ్. హ్మ్. అంటే మీరు గృహిణిగా ఒక 10 సంవత్సరాలు ఉన్నప్పుడు మీకు అంటే ఏదన్నా వేరే వర్క్ చేయాలి, వేరే పని చేయాలి.
అట్లా ఏం అనిపించలేదు మేడం.
హ్మ్.
ఇంట్లో అధ్యక్షురాలు చేరి నుంచి అన్నీ కొంచెం కొంచెం. అసలు నాకు రాయడం 10th చదువుకున్నా, 10th కూడా ఎట్లా దాని ఏంది ఓపెన్ అట్లా.
హ్మ్. ఆ!
మా అమ్మ వాళ్ళంటే ఈ 5గురు ఆడపిల్లలం మేము. ఇంట్లోకి వెళ్ళి ఇక బయటకు వెళ్ళకుండా పెంచిండ్రు మా అమ్మ నాన్న.
హ్మ్.
మళ్ళీ పెళ్ళై నుంచి నాకు బస్సు పడదని దగ్గరనే ఇచ్చింది ఇంకా మా అమ్మ వాళ్ళు.
హ్మ్.
దాని ద్వారా ఇక పని ఏంది నడది అని బాగా ఇక మేడంలు, మాధురి మేడం కానీ, సునీత మేడం కానీ, సిసి అందరు ఇక వెళ్ళాల లక్ష్మి ప్రతిదానికి వెళ్ళకుంటే నడది వాళ్ళు ఇక కొంచెం సహకారం ఇచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మేడంలు కూడా ప్రతిదానికి నేను అన్నిటికీ ఆ మేడంలకు చెప్తుంటే వాళ్ళు నాకు వాళ్ళే సపోర్ట్ చేయబట్టే ఇది దాకా వచ్చిన మేడం.
హ్మ్. అంటే మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళతో చెప్పడం వల్ల వాళ్ళు సమస్యని చేసేవారు.
సమస్య చేసిన
సరే, canteen నిర్వహిస్తున్నారు. మీరు నేర్చుకున్న అక్కడికంటే ఇప్పుడు మీరు పెట్టిన తర్వాత మొదటి మీ అనుభవం ఎలా ఉందంటే మొదటి రోజు?
మొదటి రోజు భయం ఉండే, ఎవరితో ఎట్లా మాట్లాడాలో అసలు అర్థమే కాలేదు. భయం భయం దడ దడ. ఒక రోజు 2 రోజులు ఒక్కొక్కరు ఇక్కడ తిట్టిండ్లు.
హ్మ్. హ్మ్.
కానీ పాపం సార్లు మాత్రం బాగా ఇట్లా నేను ఏదైనా తప్పు చేసినా గిట్లా వేయండ్లమ్మా గిట్లా ప్రతిసారి ఇక్కడ ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో అందరూ ఇట్లా వేయండ్లమ్మా వాళ్ళు నాకు కొంచెం వాళ్ళు చెప్పిండ్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము ఏదైనా తప్పు చేసినా కానీ వాళ్ళు ఏ పోన్లే ఆడపిల్లలే కదా అని వాళ్ళు కూడా కొంచెం సహకరించింది మాకు.
హ్మ్. హ్మ్.
అసలు ప్రతిసార్లు ఈడ వాళ్ళే పాపం ఇక్కడికి వచ్చి మేము వాళ్ళకి అన్నా వాళ్ళే మా దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్ళి తాగిండ్రు.
హ్మ్. అంటే వాళ్ళ సపోర్ట్ అనేది మీకు చాలా ఉంది.
సపోర్ట్ వాళ్ళు కూడా సపోర్ట్ ఇక్కడ ఉన్న ప్రతి ప్రతి వాళ్ళు సపోర్ట్ ఇచ్చిండ్రు.
మీరు ఈ canteen ఏమేమి వంటకాలు చేస్తారు? మీరు నిర్వహణ?
మేము ప్రతి వాళ్ళు ఏమేమి చెప్తారో అన్ని చపాతి, సమోసా, మటన్, చికెన్, ఫిష్ ఏది వాళ్ళు ఏది ఆర్డర్ ఇస్తే అది వండుతాం. టీ, కాఫీ, బూస్ట్, సమోసాలు, చకినాలు, అప్పాలు, మళ్ళీ అన్నీ మా గ్రూప్లో అవన్నీ నేర్చుకుంటున్నారు కదా, అవన్నీ ఇక్కడ సేల్ చేస్తాం.
అంటే ముందుగా ఎవరైనా వచ్చి ఆర్డర్ ఇస్తే మీరు వాటి మీద చేస్తారు.
చేస్తాం.
అంటే ముందుగా చేసి ఉంచడం అనేది ఉండదు ఇక.
లేదు, ఫస్ట్ ఎందుకంటే అన్నీ నీట్నెస్ ఫ్రెష్ ఉండాలి, ఏదైనా ఫ్రెష్.
అంటే ఎలా మీరు ఒక్కొక్కరికి ఎంత అని తీసుకుంటారు? ఇప్పుడు భోజనానికి ఎంత అని తీసుకుంటారు? చాయ్కి ఎంత అని తీసుకుంటారు?
ఒక టీకి 10 రూపీస్, బూస్ట్కు 20, కాఫీ 20, రైస్ 70 రూపాయలు, పప్పు, కర్రీ, పెరుగు, పాపడ అన్నీ ఉంటాయి.
వాటితో ఒక 75 రూపాయలకి ఒకరికి.
ఒక్కరికి.
అలా మీరు ఇక్కడ ఎంత రోజుకి ఒక ఎంత మందికి అని మీరు సర్వ్ చేస్తుంటారు
ఒక 10 మంది వస్తారు అంతే మేడం. 10 భోజనానికి ఒక 10, 5 మెంబర్, 20 మెంబర్స్.
భోజనానికి?
ఒక్కొక్క రోజు మా మీటింగ్ ఉంటుంది అనుకో, 100 మందికి ఇట్లా వండాలంటే అన్నీ తీరా ముద్ద వంకాయ, పప్పు అన్నీ తీరా వండి పెడతాం. మీటింగ్కు ఇప్పుడు 30 మందికి కావాలంటే 30 మందికి తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాం.
అంటే రోజుకి ఇంతమంది అని ఏముండదు, ఎప్పుడు ఎక్కువ అయ్యేది తెలీదు.
ఏముండదు, ఎప్పుడు ఎక్కువ అయ్యేది తెలియదు, ఎప్పుడు తక్కువ అయ్యేది తెలియదు, ఎప్పుడు ఒక్కొక్కసారి లాస్ అయ్యేది కూడా తెలియదు.
మీరు ఈ canteen ఎంతమంది పని చేస్తున్నారు?
5 మెంబర్స్ ఉంటాం ఇప్పుడు.
ఎవరెవరు ఏ పని చేస్తారు? ఎంతమంది ఉన్నారు?
ఒక ఆమె వంట చేస్తుంది, ఒక ఆమె అన్నీ తోముడు అవన్నీ, ఇంకొక ఆమె అన్నీ అవన్నీ తెచ్చిస్తుంది,
మీరు ఇక్కడ చూసుకుంటారు.
చూసుకుంటాం అంతే.
మొత్తం 5గురు చేస్తారా?
అవును,
ఎట్లా మీరు పెట్టుకున్న పని వాళ్ళు ఎక్కడి వాళ్ళు? మీ ఊరు వాళ్ళేనా ఇక్కడ వాళ్ళనే పెట్టుకున్నారు?
ఇక్కడ విలేజ్ వాళ్ళే, మహాలక్ష్మమ్మ వాళ్ళ.
ఇప్పుడు మీరు జామ్ నుంచి ఇక్కడికి రావడం పోవడం ఉంటుందా?
అవును,
ఎలా టైం అనేది ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తారు?
ప్రొద్దున 6, 7 నుంచి అక్కడి నుంచి వస్తే అన్ని టకటక కొనేసి ఇక్కడ కరెక్ట్ టైంకి వచ్చేస్తాం మేడం.
అంటే రోజటి రోజు వస్తువులు రోజే తీసుకుంటారు.
రోజు రోజు డైలీ డైలీ, ఎందుకంటే మా సార్ అన్ని నీట్నెస్గా ఉండాలమ్మా, అన్ని ప్రతిదీ ఎంట నీట్ చేస్తాం.
ఒకవేళ మీరు వంట చేసినవి మిగిలినా లేకుంటే ఇప్పుడు చాయ్ కానివ్వండి,
అవేముండవు మేడం, ఎప్పటిదప్పుడే ఏమన్నా మిగిలినా కానీ అవి మేమే తీసుకెళ్తాం.
మీరు ఇప్పుడు దాదాపు ఒక 10 ఏళ్ళ నుంచి ఇంట్లో ఒక గృహిణిగా ఉండి ఇప్పుడు ఒక 8 నెలల నుంచి మీ కాళ్ళ మీద మీరు బతుకుతున్నారు, అంటే ఒక పని చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అట్లా చాలా గౌరవంగా ఫీల్ అవుతా. ఎవరన్నా షేమ్ అని అనిపించినా కానీ, ఎందుకంటే మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆ పాపలన్నా భవిష్యత్తు మంచిగా ఉండాలని నేను ఇప్పుడు చాలా గర్వపడుతున్నా. మళ్ళా ఇట్లా పని చేసి ఇట్లా చిట్టేసిన చిట్టి ద్వారా ఇంకేమన్నా ఏదన్నా ఇప్పుడు పోయిన వస్తువులన్నా కానీ సంపాదించవచ్చు కదా, అందుకని కొంచెం అభివృద్ధిలోకైతే వచ్చిన అనుకుంటున్నా దీని ద్వారా.
దీని ద్వారా ఈ canteen ఇప్పుడు మీరు భోజనంతో పాటు ఛాయలు ఇలా ఇస్తున్నారు కదా, వీటితో పాటు ఇంకేమన్నా వేరే సవలతులు చేయాలని ఉందా? ఇంకా వేరే ఆహారము
ఇక్కడ ఏమో ఇప్పటికైతే టీ, కాఫీ అవే ఉన్నాయి. ఇంకా ఏమైనా
అంటే మీరు ఇంకా వంటలల్లో ఇంకా కొత్త ఇంకా వేరే కూడా అడుగుతున్నారు, ఇవి చెయ్యాలని అనుకుంటున్నాం ఇంకా చెయ్యట్లేదు అనే ప్లానింగ్ ఉంటుంది కదా.
ఉంది ప్లానింగ్. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, నన్నారి షర్బత్, మళ్ళీ అవి డ్రైవ్ అవి గుళ్ళలు, అల్లటి గుళ్ళలు, అగరబత్తులు, పాలు, మళ్ళీ ఇది ప్యాంపస్.
canteen లో అలాంటి వాళ్ళని కూడా చేర్చుకోవాలని ఆలోచన.
అంటే అవన్నీ ఇక్కడ తెచ్చి చేస్తారు.
అంటే ఇప్పుడు మీకు పాలు వేరే మహిళలే తెచ్చి ఇస్తుంటారు ఎక్కడికెళ్ళ?
అన్ని మహిళలే, ప్రతిదీ మహిళలే.
అయితే ఏ మహిళ ఏ ఏ వస్తువు మీకు ఇస్తూ ఉంటారు?
ప్రస్తుతానికైతే ఇప్పుడు పాలైతే మహిళలే ఇక్కడ నిర్మల్ నుంచే.
ఎక్కడి నుంచి వస్తున్నాయి? రోజుకి ఎన్ని పాలు మీరు
ఒక్కొక్కసారి 15, 18 లీటర్లు ఇట్లా దంగుతాయి.
అంటే మీరు ఒక పనిలో ఉండి సంపాదిస్తున్నారు, ఒక ధైర్యం అనేది వచ్చింది. అసలు మరి మహిళలు ఇలా పని చేయడం వల్ల ఎంత లాభం ఉందంటారు? ఈ సమయంలో మహిళలు పని చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
కానీ ప్రతిదానికి మహిళలే ముందు రావాలనుకుంటున్నారు. కానీ నన్ను చూసి మాత్రం వేరే వాళ్ళు కంపల్సరీ రావాలా. ఎందుకంటే మేము బాగా ఇప్పుడు నేను పని చేయకుంటే ఇంట్లో గడవలేని పరిస్థితి ఉండే ఒకప్పుడు. ఈ ఇట్లా అధ్యక్షురాలు ద్వారానే అన్ని తీరా ప్రతిదానికి మీటింగ్, ఇంకా వేరే దానికి కూడా వెళ్ళాను నేను. పశుమిత్ర అనే ట్రైనింగ్కి కూడా వెళ్ళాను. దాన్ని కూడా జాబ్ వస్తుందేమో తెలియదు, దానికి కూడా వెళ్ళాను. నేను ఇట్లా బయటకు వెళ్తున్నానంటే ఇంకొకళ్ళు కూడా నేర్చుకోవాలి. అందరూ మహిళలు బయటకు వెళ్తేనే, ఇట్లా నాలాంటి మహిళ బయటకు వెళ్తేనే వేరే వాళ్ళు కూడా వెళ్ళగలుగుతారు. భర్త సపోర్ట్ లేకుండా నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నా, మా పాపలను మంచి చదివించుకుంటున్నా అంతే.
సరే, మీరు ఈ పని మొదలు పెట్టినప్పటి నుంచి మీ వారి సపోర్ట్ అనేది ఎలా ఉంది? ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
మా ప్రతిదానికి ఆయన సపోర్టే ఉంటుంది నాకు. అంటే ఒక్కొక్కళ్ళు బయటకు వెళ్ళనియరు, ఇంత అందంగా ఉండి బయటకు వెళ్ళనిస్తారా మేడం ఎవరన్నా?
మిమ్మల్ని
కానీ అసలు బయటకు వెళ్ళనియరు, అనుమాన పడతారు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలంటే 8 అవుతుంది, ఇంతసేపు ఏం చేస్తున్నావు అని ఎన్ని క్వశ్చన్లు వేస్తారు భర్తలు. మా ఆయన ఎక్కనాడు కూడా ఏం అనలేడు. ప్రతిదానికి అన్నిటికీ మీటింగ్లకు పంపించిండు. మళ్ళీ ఎంతసేపు ఎటు పోయినావు ఏం కథ అని కూడా ఆయననే లేపుతాడు, ఆయననే పంపిస్తాడు. మళ్ళీ ఒకవేళ లేట్ అయినా కానీ ఆయననే ఎక్కించుకొని వెళ్తాడు.
మొత్తం అంటే మీరు రావడం పోవడం ఇక్కడ వస్తువులు సేకరణ కూడా
వస్తువులు మాత్రం నేనే, ప్రతిదీ నేనే, ఆయన సపోర్ట్ ఏం లేదు. కాకపోతే నన్ను బయటకు మాత్రం వెళ్ళేది పంపించడానికి సపోర్ట్ మాత్రం ఆయన.
అంటే
భర్త సపోర్ట్ లేనిదైతే బయటకు వెళ్ళలేం కదా.
మీ పిల్లలకు ఏం చెప్పాలి అని అనుకుంటారు? ఇప్పుడు చదువు బాటలో ఉన్నారు కదా.
మా పెద్ద పాప అయితే చదువులో ఫాస్ట్ మేడం. ఆమెనే చెప్తుంది, మమ్మీ ప్రతిదానికి ధైర్యంగా వెళ్ళు, నువ్వేం కాదు. మా పాప ఏమంటే నేను కొంచెం అమ్మ వెళ్తేనే బాగుంటుందమ్మా అని మా పాప సపోర్ట్ కూడా ఉన్నది. నేను ఇట్లా వెళ్తే చదువుకునుడు డబ్బు సహకారం అని అందుతాయి కదా మేడం, చదివిస్తా మేడం. ఎందుకంటే నాకు మగపిల్లలు లేరు కాబట్టి ఇద్దరు ఆడపిల్లలే. వాళ్ళు ఎంత చదువుకుంటే అంత చదివిస్తా. ఏది కావాలో వాళ్ళ ఇష్టం, వాళ్ళ మా పాపలకి ఏది ఇష్టమైతే అది చేస్తా మేడం. ఆ ఇద్దరు పాపలను ఏది చదవాలంటే అది చదివిస్తా మేడం. నేను చదువుకోలేను కాబట్టి మా పిల్లలన్నా చదివిస్తా.
ఇప్పటి మహిళలకు ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
బయటకు వెళ్ళిన మహిళలను తిట్టకుండా అందరూ మహిళలు సపోర్ట్ ఇస్తే వేరే మహిళలు కూడా బయటకు వెళ్ళాలి. ప్రతి ఒక్క మహిళ ఇంట్లో ఉండే ఆ కాకమ్మ కథలు చెప్పకుండా బయటకు వెళ్ళి ప్రతి మహిళ బయటకు వెళ్ళి పని చేసి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్ళిన అది గట్లా ఇది గట్లా ఎన్నో ఎన్నో మాటలు వస్తాయి కదా మేడం.
మాటలు వస్తుంటాయి.
ఈ మా ఇంట్లోనే ఇప్పుడు ముగ్గురు నలుగురు యారళ్ళం ఉన్నాం, అదే ఇప్పుడు వస్తుంది గట్లా అన్నీ ఇప్పుడు అన్నీ చూస్తున్నా మేడం. అవన్నీ దాటుకునే వెంటనే ఈ దాకా వచ్చింది.
అంటే అలాంటివి ఏం పట్టించుకోరు.
పట్టించుకోను, మా ఆయన కూడా పట్టించుకోడు. ఇక బయటకు వచ్చిన తర్వాత విలువ ఎక్కుంది మేడం. ప్రతి ఒక్కళ్ళు పరిచయాలు అవుతారు, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు బయటకు ఇంట్లో ఉంటే వీళ్ళు ఎవరు తెలుస్తారు మేడం, ఎవరు తెలియరు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆహా గా సార్, ఆ సార్తోని నేను మాట్లాడిన, నా ఏవటి ఆ సార్ టీ తాగిండు, కలవడానికి ఒక రోజు పడుతుంది. అలాంటి వాళ్ళు మన దగ్గర టీ తాగు పెద్ద సార్లు టీ తాగుతున్నారంటే గర్వమే కదా మేడం. అందుకని కొంచెం ధైర్యంగా ఉన్నది, మళ్ళా ఆనందంగా కూడా ఉంది.
సరే లక్ష్మి గారు, మీ canteen నిర్వహణ అలాగే మీ అనుభవాన్ని గురించి చాలా చక్కగా చెప్పారు. లక్ష్మి గారు, ఈ canteen నిర్వహణలో మీరు ఇంకా మున్ముందు కూడా విజయాలు సాధించాలి, అలాగే మీరు ఇంకా మీరు అనుకున్న లక్ష్యాలను సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam.
ఇప్పటి వరకు శక్తి స్త్రీల కార్యక్రమంలో మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ గురించి నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం జాం గ్రామానికి చెందిన లక్ష్మితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. ఇది ఇయాల్టి శక్తి స్త్రీల కార్యక్రమం. సమర్పణ గంగామణి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.